హలో అండి, welcome back to my channel. ఈ నాగుల చవితి పండుగ శుభాకాంక్షలు అండి. ఈరోజు నాగుల చవితి పండుగ చేస్తున్నాము. పుట్టకెళ్ళి పాలు పోయాలి. ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకున్నాను. సో పుట్టకి వెళ్దాం రండి, మీరు మాతో పాటు రండి, మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇదండి మా బాబు గుండు చేయించుకున్నాడు. పొమ్మనూరు వేయింటిమి చూపిస్తున్నాడు బాబు. ఇంట్లో పూజ ఇలా కంప్లీట్ చేసుకున్నానండి సింపుల్గా. మందారాలతో, గులాబీ పూలు, అలాగే జాజి పూలతో అలా సింపుల్గా పూజ కంప్లీట్ చేసుకున్నాం. నైవేద్యం పెట్టేస్తాను ఇంట్లోనూ. పెళ్ళైన వాళ్ళ నుంచి మా అత్త వాళ్ళ ఇంట్లో నాగుల చవితి రోజే, చవితి వచ్చిన రోజే పాలు పోస్తారండి. అమ్మ వాళ్ళ ఇంట్లో వచ్చేసి మూడో వారం పోస్తారు నాగుల చవితిలోనే. పూజకు సంబంధించిన సామాన్లన్నీ తీసుకున్నానండి. పసుపు, కుంకుమ, నానబెట్టిన సద్దలు, మా సైడ్ నానబెట్టిన సద్దలు పెడతామండి అమ్మవారికి. దానిమ్మ పండ్లు, పసుపు దారము, అలాగే గాజులు, తెల్ల చెలివిండి, ఆకులు, ఒక్కలు, కర్పూర బిళ్ళలు, అగరబత్తీలు, అగ్గిపెట్టి, తెల్ల చలివిండి, నల్ల చలివిండి, పసుపు కుంకుమ, పసుపు ఆడ నానబెట్టి పెడతామండి మట్టికి. దీప కుందులు, పూలు, అలాగే తెల్ల కాటన్ వత్తులండి, పాలు, టెంకాయలు, చీర, రవిక, అలాగే వాటర్ అండి. నీళ్ళు తీసుకెళ్ళాలి కంపల్సరీ. సో ఇవన్నీ తీసుకొని మనము పుట్టకి వెళ్దాము. అదండి పుట్టకాటికి వచ్చేసామండి. పుట్టమన్ను పక్కన తవ్వుకొని కొంచెం అంతా నీట్గా క్లీన్ చేసేసుకొని, చాలామంది ఒక 5 మంది బాగా క్లీన్ చేశారండి. ఎందుకంటే పల్లెల్లో కదా కొంచెం అంతా ఇబ్బందిగా ఉంటుంది. అంత క్లీన్ చేసి పెట్టారు. బాగుంది తిరగడానికి. పెద్ద పుట్ట అండి, పాతకాలం పుట్ట. అందరం ఇక్కడే పాలు పోస్తారు. సో మేము కానీ ఇక్కడ పాలు పోస్తున్నాము. మట్టిని ఫస్ట్ 3 ముద్దలు మాడది పెట్టి మళ్ళీ కింద 2 ముద్దలు మాడది పెట్టాలండి. చీర, తాంబూలం అన్నీ పెట్టేశాను. తీసిపోయిన ప్రసాదం తీసిపోయి అంతా పెట్టేసామన్నమాట. తెల్ల కాటను పువ్వులతో అలంకరించాము పుట్టని. ఇదిగోండి గాజులు అన్నీ ధరింపజేశాను. అలా సింపుల్గా మా బాబు అల్లరితో ఈసారి నాగుల చవితి ఇలా గడిచిపోయింది. ఎప్పుడు కొట్టిన టెంకాయలు 2 టెంకాయలు కొడతామండి. 2 టెంకాయలు తీసుకెళ్ళాను. ఆవు పాలు తీసుకెళ్ళామండి. అలాగే చుట్టుపక్కల అంత వాళ్ళు వచ్చారు. పెదనాన్న, చిన్నాన్న, బాబాయ్ అనుకుంటా, మామయ్య అనుకుంటా మా అబ్బాయి చేస్తున్న అల్లరి అంతా ఇంత కాదు. మా ఆయన కొబ్బరికాయ కొట్టేసి దేవునికి నైవేద్యం పెట్టేస్తున్నాము. ఆడున్న వాళ్ళకి ప్రసాదం పంచేసి, నీళ్ళు తీసుకుపోయిన నీళ్ళు బాటిల్లో ఉంటాయి కదా, పుట్ట చుట్టూ 3 కానీ 5 కానీ ప్రదక్షిణలు మురందే మురందే అనుకుంటా ప్రదక్షిణలు చేసి మళ్ళీ దాపుకొచ్చి హద్దు అని పెడతారు కదండి, హద్దు కానీ పెడతాము. ఎవరి అనుకూలాలను బట్టి పాలు పోసేసి పెడతారండి.
ప్రసాదం అయితే అలా పెట్టేశానండి. మా సైడ్ ఇలా చేస్తారండి. కొన్ని చోట్ల ఉన్ని నాగల కట్టకు కానీ పాలు పోస్తారు. ఇక్కడ పుట్టకి పోస్తారు, నాగల కట్టకి పాలు పోస్తారండి. ఎక్కడ హోల్స్ ఉన్నాయో అక్కడ పాలు పోసి మొక్కుంటున్నాము. అదిగోండి నీళ్లు పోస్తూ తిరుగుతూ ఉన్నాను. పుట్ట పెద్ద పుట్ట అండి, పాములు కూడా ఉంటాయి. అందుకు పాములు ఉంటాయని పెద్దవాళ్ళంతా ఉండి అంతా అయిపోయిన తర్వాత పక్కకు వచ్చేసాము. ఇదిగోండి అందరు తిరుగుతున్నాం చూడండి. అలా పోస్తే వర్షం వస్తుంది అని పెద్దవాళ్ళు అంటారు. నాగుల చవితిలో వర్షాలు కొంచెం తక్కువైనా అలా నాగుల చవితి చేసినా వస్తుంది అని అంటారు. పుట్ట దగ్గర మాత్రం టపాసులు కాల్చొద్దండి, అది మంచిది కాదు. ఇదిగోండి నేను ఇక్కడ హోల్స్ ఉంటే ఇక్కడ పాలు పోస్తున్నాను. మీరు నాగుల చవితి ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. ఎల్లో దారం మెల్లో కట్టుకున్నానండి. మెల్లోకి చేతికి కంకణంలా కట్టుకుంటాము పూలు కట్టేసి. అలాగే అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని ఒక పొద్దుగా నిడుస్తామండి. ప్రసాదం తీసుకొని ఒక పొద్దు తినేస్తే, ఎందుకంటే ఏం తినిండం కదా ప్రొద్దున్న నుంచి మా ఆయన చీరిస్తున్నాడు. Okay friends, bye.